Subhash బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి ధన్యవాదములు. నా పేరు సుమతి నా పేరు సుమతి చీరాల, ప్రకాశం డిస్టిక్ ప్రకాశం డిస్టిక్ చీరాల. నేను ఈ ధ్యానంలోకి రెండు వేల పదిలో వచ్చాను, దసరా నవరాత్రుల్లో. అది ఏంటంటే మా మేనమామ గారు ఖాళీగా కూర్చోపోతే ధ్యానం చేసుకోవచ్చు కదమ్మాయి అన్నారు. దాన్ని బట్టి ఓ పది పదిహేను రోజుల్లో నేను ఇట్లా ధ్యానంలోకి వస్ ధ్యానంలోకి చేసుకుందాం అనుకున్నాను. అట్లానే నా దగ్గరికి మా ఇంటి దగ్గరికి ఒక మేడం గారు వచ్చారు, శివకుమారి గారు. క్లాస్ పెడుతున్నానని చెప్పారు. ఇక నా అక్కడి నుంచి ధ్యానంలోకి వచ్చాను. ఆ ధ్యానంలోకి వచ్చింది నేను మా పిల్లలు చదువుకోకుండా ఇంట్లోనే ఉంటుంటేను దానికి గురించి నేను చదువుల గురించి నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. ఆ చదువులు కూడా నేను ఈ ధ్యానంలోకి వచ్చినాక పిల్లలు కూడా చక్కగా చదువుకుంటా, పిల్లలు ఈ చదువులు కూడా చక్కగా సాగినాయి. ఈ ధ్యానం ఫస్ట్ బిగిన్ అయినాక నేను ఈ ధ్యానంలోకి వచ్చినాక ఫస్ట్ రోజున ధ్యానంలో కూర్చున్నాము. ప పదిహేను నిమిషాలు అని చెప్పారు. అట్లా అరవ గంట దాకా కూర్చున్నాము, ఏమీ అనిపించలేదు, చక్కగా హాయిగా ఉంది. అట్లా అట్లా ధ్యానం రోజు రోజు రోజుకి ఏం జరిగిద్దా ఏందా అనుకుంటా క్లాస్కి వచ్చేసేదాన్ని. మూడో రోజున సూక్ష్మ శరీరయానం చేశాను. తిరుపతి గుళ్ళోకి వెళ్ళాను. అక్కడ చూసుకుంటే జనాలందరూ కనపడతా ఉన్నారు. ఇక నా వెండి ప్రోగు ఎవరికన్నా తగిలిద్దేమో అనుకొని చూస్తే అక్కడ ఎవరికీ తగలలేదు. నా ఎండి సిల్వర్ కార్డు కూడా నేను చూసుకున్నాను. అట్లా గు గుళ్ళోకి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చూసి ఇక బయటికి వచ్చేసాను. ధ్యానంలో కూర్చున్న వచ్చిన మూడో రోజే ఆ అనుభవం. తర్వాత ఆ ధ్యానంలో నాలుగో రోజున నాకు థైరాయిడ్ ఉండేది థైరాయిడ్ ఉండేది మా చిన్న బాబు పుట్టిన ఎనిమిది నెలలకి నాకు ఒక చెంప పెరాలసిస్ లాగా వచ్చింది. కానీ అది నా ధ్యానంలోకి వచ్చేటప్పటికి నేను అది మర్చిపోయాను. ధ్యానంలోకి వచ్చింది, ధ్యానం చేసుకుంటున్న నాకు నాలుగో రోజు నుంచి నాకు ఆ చెంపంతా నొప్పులు పడుతుంది. ఏందా ఇదంతా ఎందుకు జరుగుతుందా ఏందా అనుకున్నాను. ఆ నొప్పులు నా ధ్యానంలో నుంచి లెగిసినాక క్లాస్లో మేడం గారిని అడిగాను, ఏంది ఇదంతా నొప్పులు పడుతుంది అంటే, ఎందుకు నొప్పులు పడుతుంది అంటే నీకు అక్కడ ఏమన్నా ప్రాబ్లం ఉందా అన్నారు. నేను ఆ ప్రాబ్లం గురించి మర్చిపోయాను. ఆ ప్రాబ్లం గురించి మర్చిపోయాను. ఏం ఏమీ లేదు నాకు అనుకున్నాను. ఇంటికి వెళ్ళినాక ఆలోచిస్తే అదంతా పెరాలసిస్ వచ్చింది కదా అందుకని నొప్పులు వస్తున్నాయేమో అనుకొని మళ్ళీ వెళ్ళి చెప్తే అందుకని నీకు ఆ నొప్పులు అవుతున్నాయి, అక్కడ క్లీన్ అవుతుంది నీకు అని అని చెప్పారు. అట్లా అది క్లీన్ అయిపోయింది. మళ్ళీ థైరాయిడ్ ఉండేది. ఆ థైరాయిడ్ కూడా ఒక్క ట్యాబ్లెట్ కూడా లేకుండా ఇది చేసుకున్నాను. రోజుకు రెండు గంటలు, ప్రతిరోజు నేను రెండు గంటలు ధ్యానం చేసేదాన్ని. చేసుకోంగా చేసుకోంగా తగ్గిపోయింది. ఇంకా నో మెడిసిన్, దేనికైనా నేను మెడిసిన్ వాడను. ఎట్లా ఉన్నా కూడా పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేసుకుంటాను. ఇంకా అంతే. ఈ ధ్యానంలోకి వచ్చిన సంవత్సరం నుంచి దేనికైనా నో ట్యాబ్లెట్, థైరాయిడ్కి కానీ దేనికైనా నొప్పులకు కానీ, ఇదివరకు నొప్పులకి ట్యాబ్లెట్ వాడేదాన్ని. అది ఇప్పుడు అస్సలు ఈ ధ్యానంలోకి వచ్చిన కాడి నుంచి ఆ నొప్పుల ట్యాబ్లెట్ కానీ ఈ థైరాయిడ్ ట్యాబ్లెట్ కానీ నో. కానీ ఈ ధ్యానంలో బిగిన్ చేసినప్పుడు యాభై మంది దాకా వచ్చారు ధ్యానానికి. కానీ ఆ ధ్యానం నలభై ఒక్క రోజు పూర్తయిపోయేటప్పటికి ఒక్కదాన్నే ఉన్నాను. అయినా మా ఇంట్లో ధ్యానం క్లాస్ పెట్టుకుందాం అనుకున్నాను. ధ్యానం క్లాస్ పెడదామని అన్నీ రెడీ చేసుకున్నాను, అందరికీ చెప్పాను. కానీ హఠాత్తుగా మా మామయ్య గారికి బాగోలేదు. బాగోపోయేటప్పటికి నా ఏంది ఇది ఇట్లా వచ్చింది క్లాస్ పెట్టుకుందాం అనుకుంటే అనని శివకుమారి గారిని అడిగితే, ఏమీ లేదు, హాస్పిటల్కి వెళ్ళి జ్వరంతో చూపించుకొని వచ్చారు అన్నట్టు చేసుకో అన్నారు. అట్లానే చేశాను. ఇంకా వారం రోజులు మా ఇంట్లో క్లాసులు జరిగినాయి. తర్వాత మా మామయ్య గారు కూడా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల దాకా ఉన్నారు. అట్లా మా పిల్లలు కూడా చదువుకొని ఇప్పుడు మంచి మంచి జాబ్లో ప మంచి పొజిషన్లో కూడా ఉన్నారు. మాకు పిఎంసి ఛానల్ చక్కగా రోజు అన్నీ చూసుకుంటున్నాం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చేసుకోగా దానిలో అనుభవాలు అన్నీ ఇది చేసుకుంటున్నాం. సార్ది రోజు మార్చి రోజు తప్పకుండా ఉంటున్నాం. స్వర్ణామృతం చూస్తున్నాము. చాలా అద్భుతంగా ఉంది. మేడం గారు అన్నీ అట్లా కష్టాలు పడి పైకి రావటం అదంతా. అంటే మేడం గారు చెప్తుంటేనే కదా మనకి తను ఇది తెలిసింది. పిఎంసి ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు.